హలో అండి, welcome to my channel. నిజంగా దమ్మున్న పవర్ ఉన్న వాటర్ ఏదైనా ఉంది అంటే ఈ వాటర్ అండి. చాలా చాలా పవర్ ఉంది. నిజంగా మీరు మిస్ చేసుకోకండి. పూర్తిగా హెయిర్ లాస్ అయిపోయి, అలాగే హెయిర్ అనేది పూర్తిగా కంట్రోల్ దాటిపోయింది, మీ చేయి దాటిపోయింది అనుకున్నప్పుడు ఆఖరి ప్రయత్నంగా మీరు ఇది చేశారంటే నిజంగా మంచి రిజల్ట్ అయితే మాత్రం మీకు వస్తుంది. మన ఛానల్లో ఉన్నవన్నీ కూడా రిజల్ట్ వచ్చినవే. అందులో ఇదొకటి కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వచ్చేదే నేను ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఇందులో వేసేవన్నీ కూడా మన ఇంట్లో ఉన్నవే, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు, మనం వాడుకునేవే అండి ఇందులో వేసేవి. మీరేం టెన్షన్ పడకండి. నేను ఇప్పుడు టీ పొడి తీసుకుంటున్నాను. రెండు స్పూన్లు టీ పొడి అయితే వేసుకోండి. ఏ టీ పొడి అయినా పర్వాలేదు, మనం వాడుకునే టీ పొడి వేసుకోండి. చాలామంది కూడా హెయిర్ లాస్ అయింది అని అంటున్నారు, కానీ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, మళ్ళీ మనం హెయిర్ బాగా పెంచాలి అన్నది ఎవ్వరూ ఆలోచించట్లేదు. హెయిర్ లాస్ అయిందని బాధపడి ఈ మధ్య కాస్ట్లీ ప్రొడక్ట్స్ అన్నీ బాగా వాడేస్తున్నారు. దానివల్ల ఏంటంటే ఫస్ట్ రిజల్ట్ అయితే బాగానే ఉంటుందండి, నెక్స్ట్ మళ్ళీ లాస్ అవుతుంది ఆపేస్తే. ఎన్నిసార్లు అని మనం అంటే కాస్ట్లీవి కొనగలం, కొనలేం కదా. మన ఇంట్లో ఉన్నవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ లేనివి ఈ విధంగా యూస్ చేయండి, రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. మెంతులు వేసుకుంటున్నాను నేను ఇప్పుడు. రెండు స్పూన్ల వరకు మెంతులు కూడా వేసుకోండి. మెంతులు మనకి చాలా చాలా మంచిదని అందరికీ తెలుసండి. మెంతులు వాటర్ చాలా మంచిది, మెంతులు మంచివే. రాత్రి నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ మెంతులు తిన్నా కానీ చాలా చాలా మంచిది. ఆ వాటర్ తాగినా కానీ చాలా మంచిది. మెంతులకు సంబంధించి ఎనభై సంవత్సరాలు వచ్చినా తెల్ల జుట్టు అనేది రానే రాదు. చిన్నప్పటి నుంచి మెంతులు నానబెట్టుకొని గనక తింటే, ఆ వాటర్తో కలిపి తాగేసి తింటే ఎనభై సంవత్సరాలు అయినా కానీ రాదు. ఎందుకు రాదంటే మా ఇంట్లోనే ఉన్నారు, నేనే చూస్తున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. అంత పవర్ ఉందండి మెంతుల్లో, పక్కన పడేయద్దు మెంతులు మాత్రం. ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు చాలా చాలా మంచిది. ఇది చెప్పడం కన్నా యూజ్ చేస్తేనే మీకు ఎక్కువ రిజల్ట్ అన్నది తెలుస్తుంది. కరివేపాకు కారపొడైనా కానీ చేసుకొని తీసుకోండి. ఓన్లీ కరివేపాకు నీళ్ళల్లో నానబెట్టుకొని ఆ వాటర్ తాగినా కానీ చాలా చాలా మంచిదండి. కరివేపాకు హెల్త్కి, లోపలికి కడుపులోకి కూడా తీసుకోండి. ఇలా ఈ విధంగా కాకుండా ఈ విధంగా ట్రై చేసి కడుపులోకి కూడా తీసుకుంటే ఎక్కువ రిజల్ట్ అన్నది వస్తుంది అనమాట, అండ్ ఫాస్ట్గా వస్తుంది. ఇప్పుడు మందార ఆకులు తీసుకుంటున్నాను నేను. కడగండి మందార ఆకులు, చెట్టు మీద ఉంటే పైనుంచి పెట్ట పిచ్చుకలు లాంటి రెట్టలు వేస్తూ ఉంటాయి కదా, అందుకని కడగండి కంపల్సరిగా. నేను కడిగి ఒక ఆరు ఆకులు తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మందార ఆకులు వేసుకోవడం వల్ల ఏంటంటే వెంటనే చిట్లు పోద్ది చూసారా, హెయిర్ అనేది పూర్తిగా చిట్లిపోయి ఉంటుంది కదా, అది వెంటనే కంట్రోల్ చేస్తుంది అనమాట. ముందు చిట్లిపోతే జుట్టు పెరగడం కూడా ఆగిపోతుందండి. అందుకని ముందు హెయిర్ చిట్లడం రా పూర్తిగా ఆపండి, దానికోసం ఈ ప్రయత్నం. అలాగే చుండ్రు కూడా బాగా తగ్గిస్తుంది అనమాట మందార ఆకులు. అలాగే సిల్కీగా హెయిర్ అనేది సిల్కీగా కనిపిస్తుంది మందార ఆకుల వల్ల, అందుకని నేను అది వేసాను. ఇప్పుడు లవంగ మొగ్గలు, లవంగ మొగ్గలు చాలా చాలా మంచిది జుట్టుకి. ఏ ఏ రకంగా అంటే స్కాల్ప్ మీద పూర్తిగా అంటే సగం మధ్యలో గనక మనకి లేడీస్కి బట్టతలలాగా వస్తే చూడ్డానికి బాగోదండి. అలా ఈ మధ్య కాలంలో వచ్చేస్తుంది. అది రానివ్వకుండా చెయ్యాలి అంటే ఈ లవంగము, ఈ అల్లము చాలా బాగా సహాయపడిద్ది అనమాట. స్కాల్ప్ దగ్గర పలచపడిపోయి ఈ మధ్యకాలంలో ఉంది అన్నవాళ్ళు ఇది ట్రై చేయండి. అల్లం చిన్న ముక్క, ఎక్కువ కాదు, కడగండి అల్లం కూడా చిన్న ముక్క. అలాగే లవంగం మొగ్గలు రెండే, ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేసుకోకూడదు, రెండే వేసుకోండి. అల్లం చిన్న ముక్క, అది కూడా తురిమి అందులో వేసేసుకోండి. అంటే స్కాల్ప్ దగ్గర ఉన్న జుట్టుని త్వరగా తీసుకురాగలిగే కెపాసిటీ ఈ రెండిట్లకి బాగా ఉందన్నమాట. అవన్నీ హెయిర్ ఊడిపోకుండా, లాస్ అవ్వకుండా కంట్రోల్ చేస్తాయి. ఈ లవంగము, అల్లము, మెంతులు ఈ మూడు ఏం చేస్తాయంటే హెయిర్ రావడానికి ట్రై చేస్తాయన్నమాట. ఇప్పుడు మనం కంట్రోల్ చేయడానికి అలాగే హెయిర్ పెరగడానికి కూడా ఇది మనం వాడుకుంటున్నాం కాబట్టి మీరు అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు వాటర్ పోస్తున్నాను. ఆ వాటరు ఒక గ్లాస్ వరకు పోసుకోండి. వాటర్ పెద్ద గ్లాస్ నిండా పోసుకోండి, మరిగించండి. అది అవి మనకి సగం వరకు బాగా మరగాలన్నమాట. ఎంత బాగా మరిగితే కెరిలితే అంత మంచి రిజల్ట్, అంటే పోషకాలన్నీ అందులో వాటర్లో దిగుతాయి. ఇప్పుడు నేను కూడా మరిగించుకుంటున్నాను. ఇందులో వేసేవన్నీ కూడా మంచివే అండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనకి ఉండవన్నమాట. మీరేం భయపడద్దు, భయపడకుండా మీరు ఇది వాడండి. ఎందుకంటే మన ఛానల్లో ఉన్నవన్నీ ఎప్పుడు ఎవరు భయపడకుండానే వాడారు, అలాగే రిజల్ట్ వచ్చింది. నమ్మకం మీద వాడారండి, నమ్మకంతో ట్రై చేయండి, పక్కా రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. నేనైతే ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించాను నీళ్ళు. ఆ పోషకాలన్నీ ఆ వాటర్లో దిగేంత వరకు ఉంచుకున్నాను. ఆ తర్వాత వడపోసుకోవాలి మనం ఇప్పుడు ఈ వాటర్ని. ఇందులో మనం ఇంకొకటి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు ఏమైనా అంటే హెల్త్ హెయిర్కి సంబంధించి ఉంటే కొంచెం కడుపులోకి కూడా తీసుకుంటూ ఉండండి. నువ్వులు ఎక్కువగా తినండి, తెల్ల నువ్వులు ఎక్కువగా తీసుకుంటూ ఉంటే అవి కాల్షియం అన్నది ఎక్కువగా మనకి కొంచెం తగ్గిందనుకోండి మీకు, దానివల్ల కూడా హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుందన్నమాట. కాల్షియం తగ్గకుండా చూసుకోండి, ముఖ్యంగా డి విటమిన్ కూడా డి విటమిన్ కూడా తగ్గకుండా చూసుకోండి. ఒకసారి చెక్ చేసుకుంటే డి విటమిన్ తగ్గిందా లేదా అన్నది తెలిసిపోతుందన్నమాట. తగ్గింది అనుకుంటే మీరు ఒక కోర్సు లాగా ఇస్తారనమాట ట్యాబ్లెట్, అది వేసుకుంటే సరిపోతుందండి. డి విటమిన్ ఫుల్గా వస్తుంది. అప్పుడు ఆలోపు మీరు ఇది వాడుకుంటూ ఉంటే కూడా హెయిర్ పూర్తిగా కంట్రోల్లోకి వచ్చి పెరుగుతుందనమాట. అది ఒక్కటి చెక్ చేసుకోండి, డి విటమిన్ లోపం ఏమైనా ఉందా. కాల్షియం ఉంటే నువ్వులు కంపల్సరీగా తీసుకోండి, బాగా పనిచేస్తాయి అన్నమాట. నువ్వులు వెంటనే రిజల్ట్ వస్తుంది. నువ్వులు గనక తింటూ ఉంటే డైలీ బాగా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు నీళ్ళు వడపోసుకున్నాను కదా, నేను రెండు హాఫ్లుగా చేసుకుంటున్నాను నీళ్ళు. ఒక హాఫ్ వచ్చేసి ఒక గిన్నెలో వేసుకుంటున్నాను, ఇంకో సగం ఇంకో గిన్నెలో పెట్టుకుని, ఒక గిన్నెలో వేసుకునేది ఏంటంటే ఓన్లీ వాటర్, ఆ వాటరే తీసుకొని మన స్కాల్ప్ స్కాల్ప్ దగ్గర నుంచి ఎంత బారుగా జుట్టు ఉంటే లేదా పొట్టిగా ఉందో ఎంతవరకు ఉంటే అంతవరకు మొత్తం భాగం అంతా కూడా మీరు స్కాల్ప్ మొత్తానికి అయిన తర్వాత హెయిర్ మొత్తానికి కూడా అంటించేసేయండి. అలా స్కాల్ప్కి అంటించిన తర్వాత మీరు కాస్త మసాజ్ చేసుకోండి. ఎప్పుడైనా కానీ మసాజ్ చేసుకోవాలి. స్ప్రే బాటిల్లో వేసుకుంటారో లేదా కాటన్తో అద్దుకుంటారో మీ ఇష్టం, ఎలా అయినా పర్వాలేదు. మీ స్కాల్ప్ దాన్ని తగిలించండి, మసాజ్ చేయండి. అప్పుడు రక్త ప్రసరణ జరుగుతుందనమాట. జరిగిన తర్వాత దాని పనితనం అన్నది చూపిస్తుంది. ఆ తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ మీరు అలా ఉంచుకోండి. లా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో మధ్య మధ్యలో మసాజ్ చేసుకుంటూ ఉండండి. అప్పుడు బాగుంటుంది, మీకు కూడా చాలా రిలాక్స్ అయిపోతారనమాట. అలా మసాజ్ చేస్తుంటే మీకు కూడా అమ్మయ్య ఎంత బాగుందో అని అనిపిస్తుంది, రిలాక్స్ అవుతారు, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో మీరు ఏ షాంపూ వాడుకుంటారో మీ ఇష్టం, ఆ షాంపూ ఈ వాటర్లో వేసేసుకొని తలస్నానం చేసుకోండి. తలస్నానం చేసుకొని వచ్చిన తర్వాత కూడా మీరు మరీ వేడి నీళ్ళు పోసుకోవద్దు, చల్లని నీళ్ళు కూడా పోయొద్దు, మీడియంలో పోసుకోండి. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మీరు పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే తల దువ్వండి. ఆరకుండా తల అన్నది అస్సలు దువ్వద్దు, చిక్కులు పడదండి. ఇది యూస్ చేయడం వల్ల చిక్కులు కూడా పడదనమాట జుట్టు. అలాగే మీరు ముఖ్యంగా తల దులిపిన తర్వాత ఆరిన తర్వాత మాత్రమే తల దువ్వుకోండి. ఇలా ఈ వారం చేసామా వచ్చే వారం చేద్దామా అని కాకుండా ఈ వారంలోనే రెండుసార్లు చేసి చూడండి, నెక్స్ట్ వారంలో రెండుసార్లు చేసి చూడండి. పదిహేను రోజుల్లో మీకు అంటే ఈ వారంలోనే మీకు రిజల్ట్ అనేది పక్కా కనిపిస్తుంది. నెక్స్ట్ వారంలోకి వచ్చేసరికి మీ హెయిర్ పెరగడం మీరే చూస్తారు, నేను చెప్పడం కాదండి, మీరే చూస్తారు. అంత మంచి రిజల్ట్ వస్తుంది అనమాట దీనికి. ఇందులో వేసినవన్నీ మంచివే. షాంపూ జుట్టుని బట్టి మీరు వేసుకోండి. చిన్న జుట్టు అయితే ఒకటి సరిపోతుంది, కొంచెం పెద్ద ఉందనుకోండి నాలాగా లాంగ్గా ఉంటే కొంచెం రెండు మూడు వేసుకోవాలి, సరిపోదు. షాంపూ మీ ఇష్టం. ఈ విధంగా మీరు ట్రై చేసే అందరికీ నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి.